సిపి నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలు ఉత్సాహంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ నేతలు కార్యకర్తలు పాల్గొని కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు పూల బొకేలు స్వీట్లు పండ్లు అందించి నూరీ ఫాతిమాకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు సమిష్టి కృషితో గుంటూరులో వైఎస్ఆర్సీపీని మరింత బలోపేతం చేస్తామని నూరీ ఫాతిమా తెలిపారు కూటమి ప్రభుత్వంలో దగా పడిన ప్రతి ఒక్కరికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు పేదల పక్షాన నిరంతరం పోరాటాలు సాగిస్తామని ఆమె పేర్కొన్నారు గుంటూరున అలాగే దేశంలో ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరుగా మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఇంకొక సంవత్సరం గడిచింది ఇంక రానున్న ఇంకొక రెండు సంవత్సరాలు గడిస్తే చాలు మంచి ప్రభుత్వం వస్తుందని చెప్పి ప్రజలందరూ ఆకాంక్షిస్తున్నారు అలాగే వాళ్ళందరికీ ముందుగా ప్రతి ఒక్కళ్ళకు కూడా పేరు పేరున వాళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ మనం గత సంవత్సరంలో జరిగిన చెడుని అలాగే అనుభవాల్ని ముందుకు తీసుకెళ్తూ రానున్న సంవత్సరం ఈ సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని ఆ అనుభవాలు తీసుకొని వచ్చి ఒక ఎక్స్పీరియన్స్గా మార్చుకొని వాళ్ళు ఆరోగ్యంగా కానీ లేకపోతే వ్యాపార పరంగా కానీ చదువు పరంగా కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి జరగాలి అలాగే ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాల్లో ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్క మరి ప్రతి ఒక్కళ్ళకు కూడా ఇక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళకు కూడా గండంగా మారింది ఐదు సంవత్సరాలు అది పూర్తి అవ్వాలని చెప్పి రానున్న ఇంకా ఇరవై తొమ్మిది మనది అని చెప్పి వాళ్ళందరూ ఆకాంక్షిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో మంచి ప్రభుత్వం వస్తుంది జగనన్న ప్రభుత్వం వస్తుంది మంచి చేసే ప్రభుత్వం వస్తుంది ఆ కోరికతో ఆ ఆశయంతో ప్రతి ఒక్కళ్ళు ఉండాలని అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరున అందరికీ కూడా వన్స్ అగైన్ హ్యాపీ న్యూ ఇయర్ ఇప్పటికే ఉద్యమాల పేరుతో బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కేర్ ఆఫ్ అడ్రస్గా ఖచ్చితంగా అండి ఇప్పుడు ఇక్కడ ఏ వాగ్దానంతో వైఎస్ఆర్సిపి పార్టీ స్థాపించిందో దీంట్లో ఉన్న ప్రతి ఒక్కడు కూడా ఒక సైనికుడు ఎందుకనంటే సైనికులకై ఒక నిబద్ధత ఉంటుంది ఒక క్రమశిక్షణ ఉంటుంది అలాగే వైయస్ఆర్సిపి పార్టీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆయన ఆదేశాలు ఆయన దీంట్లో సామర్థ్యంలో మేమందరం అదే విధంగా ఒక క్రమశిక్షాబద్ధంగా అలాగే ప్రజల కోసం ఏ విధంగా ఈ పార్టీ స్థాపించారో అదే నిబద్ధతతో మేమందరం అందరం చేస్తున్నాము రానున్న రోజుల్లో కూడా ఇది ఒక కమ్యూనిటీకో లేకపోతే నూరి ఫాతిమా ఒక మైనార్టీ కమ్యూనిటీకో చెందింది కాదు నూరి ఫాతిమా అనేది పేదవాడికి అలాగే ఎవరెవరు ఆర్తనాదాలతో ఎవరెవరు ఇబ్బంది పడుతున్నారో ఈ కూటమి ప్రభుత్వంలో గుంటూరు తూర్పు నియోజకవర్గం కానీ గుంటూరు టౌన్లో కానీ ఎవరు ఇబ్బంది పడినా కూడా వాళ్ళకి ముందుండి ఉన్నాను అని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము నుంచు అని ఖచ్చితంగా ఫైట్ చేస్తాము అలాగే ఏ వాగ్దానాలతో రెండు వేల ఇరవై నాలుగులో వచ్చారో ఏ మాటలు చెప్పి ఏ హామీలు చెప్పి మేము ప్రజలకు అని చెప్పి దానికి భిన్నంగా ఉంటూ నిజంగానే సంవత్సరం గడుస్తే చాలు అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు ఎక్కడా కూడా దెర్ ఇస్ నో ఫ్లో ఆఫ్ మనీ అసలు ఎక్కడ ఎవరి చేతిలో కూడా ఒక రూపాయి లేదు అని అంటే ఏ విధంగా వీళ్ళు ఏదో డబ్బా కొట్టుకోవడానికి తప్ప మేము మంచి ప్రభుత్వం అని డబ్బా కొట్టుకోవడానికి తప్ప నిజంగానే చెప్పుకోవడానికి ఎక్కడా లేదు వాళ్ళ కూటమి ప్రభుత్వంలోనే ఉన్న వాళ్ళందరూ వాళ్ళే చెప్పుకుంటున్నారు అరే బాబు గడుస్తే బాగుండు ఎందుకంటే గత ప్రభుత్వంలో అట్లీస్ట్ మనం మన మీద ఇబ్బంది పెట్టే వాళ్ళు లేరు కానీ ఇప్పుడు ఇదన్నీ నేర్పిస్తున్నారు మాకు నిజంగా నేను చెప్తున్నాను కదా ఒక సంవత్సరం ఎక్స్పీరియన్స్ నేర్పించింది అని నేను ఎలా చెప్పాను మా మా కుటే ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు ఇలా చేయాలి అని చెప్పి ఈ విధంగా ఈ విధంగా చేయాలి అని చెప్పి వాళ్ళు నేర్పిస్తున్నారు ఖచ్చితంగా నేర్చుకుంటాం కానీ మీలాగా మేము ఉండం అది మాత్రం మేము ఖచ్చితంగా చెప్తాం